ఏపీలో మహిళలకు త్వరలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. అవును, త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కాబోతుంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం నెల ఇక్కడ హామీని నెల రోజులు అమలు చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రయాణం హామీ ఏదైతే ఇచ్చామో దాన్ని అమలు చేస్తామని, ఇప్పటికీ ఈ పథకం అమలవుతున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో నేనే పర్యటిస్తానని, దీనిపై త్వరలో కమిటీ అయితే వేస్తానని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బస్సులను అయితే తీసుకొస్తున్నానని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే ఈ పథకం అమలు చేయాలంటే ఇప్పుడున్న బస్సులు అయితే సరిపోవని, కొత్త బస్సులు అయితే తీసుకురావాలని, ఆ బస్సులు తీసుకురాకపోతే ఒకరినొకరు జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారన్నమాట. సో ఇవన్నీ వేసుకొని బేరేస్ చేసుకొని తొందరలోనే నెల రోజుల లోపే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమల్లో అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి ఏపీలోని మహిళలకు ఇచ్చే శుభవార్త. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.